హాయ్ అండి, welcome back to Aha Bhale Ruchi. ఈరోజు వీడియోలో టేస్టీగా పుదీనా కొత్తిమీర పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఇది మనకి నెల రోజుల వరకు నిల్వ ఉంటుందండి. అలాగే వేడివేడి అన్నంలోకి ఈ పచ్చడి కొంచెం వేసుకొని నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. అలాగే ఇడ్లీ దోశల్లో కూడా ఈ చట్నీని సర్వ్ చేసుకోవచ్చు. మరి ఎంతో టేస్టీగా ఉండే పుదీనా కొత్తిమీర పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ముందుగా ఈ పచ్చడిని తయారు చేయడానికి పుదీనా అలాగే కొత్తిమీర కావాలి. పుదీనాని శుభ్రంగా కడిగి ఆరబెట్టుకోండి. ఇక్కడ నేను 2 కట్టలు తీసుకున్నానండి. అలాగే కొత్తిమీర కూడా శుభ్రంగా కడిగి తీసుకోవాలి. ఈ రెండింటిని కడిగిన తర్వాత ఫ్యాన్ కింద ఆరబెట్టుకోవాలి. ఇది చూసారు కదా, నేను ఇక్కడ పుదీనా అలాగే కొత్తిమీర కూడా ఆరబెట్టుకున్నాను. తడి లేకుండా ఉండాలి. ఇలా తడి లేకుండా ఉంటేనే మనకి పచ్చడి నిల్వ ఉంటుంది. నేను ఇక్కడ 2 కలిపి ఒక 150 గ్రాముల వరకు తీసుకున్నానండి. ఇలా శుభ్రంగా ఆరిన తర్వాత ఒక గిన్నెలోకి వేసుకున్నాను. మీరు కొత్తిమీరని కొంచెం కట్ చేసి అయినా వేసుకోవచ్చు. కాడలన్నీ కట్ చేసి వేసుకోండి చిన్న చిన్నగా. ఆ తర్వాత దీనిలోకి ఒక 50 గ్రామ్స్ వరకు చింతపండు తీసుకున్నాను. అంటే ఒక పెద్ద నిమ్మకాయ సైజంత చింతపండు తీసుకొని ఇలా గిన్నెలోకి వేసుకున్న తర్వాత దీనిలో కొంచెం వేడి నీళ్ళు వేసుకొని నానబెట్టుకోండి. ఇలా వేడి నీళ్ళు వేసేసి ఒక అరగంట సేపు నానబెట్టుకుంటే మనకి ఇది గుజ్జు అనేది ఈజీగా వస్తుంది చింతపండులో. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్లోకి ఒక అర టీ స్పూన్ వరకు మెంతులు వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మెంతుల్ని దోరగా వేయించుకోవాలి. మెంతులు కొంచెం లైట్గా వేగిన తర్వాత దీనిలోకి ఒక టీ స్పూన్ వరకు ఆవాలు వేసుకోవాలి. మెంతులు అలాగే ఆవాలను కూడా ఒక 2-3 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో కలుపుతూ బాగా వేయించుకోవాలి. ఇక్కడ మెంతులు కొంచెం రంగు చేంజ్ అయ్యాక మంచి సువాసన వస్తాయండి. ఆ టైంలో వీటిని స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక గిన్నెలో తీసుకొని చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు మరొక ప్యాన్ పెట్టుకొని ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడయ్యాక దీనిలోకి పుదీనాని కొత్తిమీరని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. దీనిలోకి కొంచెం ఆయిల్ ఎక్కువగా పడుతుందండి. ఇది మనం నిల్వ ఉంచుకునే పచ్చడి కాబట్టి కొంచెం ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. మీరు ఎక్కువ క్వాంటిటీలో చేసుకోవాలనుకుంటే దీనికి డబల్ క్వాంటిటీ వేసుకోండి. అన్నీ కూడా కొత్తిమీర అలాగే పుదీనాని కొంచెం ఎక్కువ క్వాంటిటీలో తీసుకోండి. వీటి రెండింటిని కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా వేయించుకోవాలి. ఆకంతా కూడా మెత్తబడి బాగా ఫ్రై అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలి. నేను ఇక్కడ కొంచెం పెద్ద కాడలతో వేసుకున్నానండి, ఎందుకంటే నేను మిక్సీ చేసి తీసుకుంటున్నాను. మీరు కావాలంటే దీన్ని చిన్న చిన్నగా కట్ చేసైనా వేసుకొని మిక్సీ పట్టే పని లేకుండా కట్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఇక్కడ ఆకు చక్కగా వేగిపోయింది. ఇప్పుడు దాన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు అదే ప్యాన్లోకి చింతపండు గుజ్జును కూడా వేసేసుకుందాం. నీళ్ళు కలిపాం కదా, కొద్దిగా నీళ్ళు వేసుకొని వేడి నీళ్ళతోటి గుజ్జంతా తీసుకొని ప్యాన్లోకి వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దీన్ని బాగా ఉడికించుకోవాలి. ఇది ఉడికేటప్పుడే కొద్దిగా ఉప్పు కూడా వేసుకోండి, ఒక టీ స్పూన్ వరకు. ఇలా మీడియం ఫ్లేమ్లో కలుపుతూ దగ్గర పడేంత వరకు కూడా ఉడకనివ్వాలి.
చింతపండు దగ్గర పట్టడానికి ఒక 5 నిమిషాలు టైం పడుతుందండి. చూసారు కదా, ఇలా దగ్గర పడింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని చల్లారబెట్టుకోవాలి. చూసారు కదా, నేను ఇక్కడ మిక్సీ చేసి తీసుకున్నానండి. మీకు ఇష్టం లేకపోతే డైరెక్ట్గా కూడా కాడలు కొంచెం చిన్నగా కట్ చేసి వేసుకోండి. డైరెక్ట్గా మనం కలుపుకోవచ్చు పచ్చడిని. అలాగే మెంతిపొడి అలాగే చింతపండుని కూడా పక్కన పెట్టుకోవాలి అన్నీ రెడీగా. ఇప్పుడు దీనిలోకి 1 టీ స్పూన్ వరకు ఆవాలు మెంతిపొడి, ఒక పావు టీ స్పూన్ పసుపు, అలాగే 1 టీ స్పూన్ వరకు సాల్ట్. మనం చింతపండులో సాల్ట్ వేసాం కాబట్టి కొద్దిగా తగ్గించి వేసుకోండి. అలాగే 2 టీ స్పూన్ల వరకు కారం, ఉప్పు తగ్గించి వేసుకోండి. ఉప్పు కారం కావాలంటే మళ్ళీ కలుపుకోవచ్చు చూసి. దీనిలోకి 1 టేబుల్ స్పూన్ వరకు చింతపండు గుజ్జును కూడా వేసుకోవాలి. ఆ తర్వాత దంచుకున్న వెల్లుల్లి రెబ్బలు కూడా ఒక 5-6 వరకు వేసుకోవాలి. ఇలా దంచుకుని వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది బాగుంటుంది పచ్చడి. ఇవన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇదంతా కూడా బాగా కలిసిపోయిన తర్వాత మీకు పులుపు కానీ ఉప్పు కానీ కారం కానీ సరిపోకపోతే చూసి కలుపుకోవచ్చు. ఇప్పుడు దీన్ని తాలింపు పెట్టి తీసుకుందామండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్లోకి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. దీనికి కొంచెం ఆయిల్ ఎక్కువగా పడుతుందండి. ఆయిల్ వేడయ్యాక దీనిలోకి 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకోవాలి. దీనిలోనే ఒక 2 టీ స్పూన్ల వరకు పచ్చెనపప్పు వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పోపు దినుసుల్ని ఎర్రగా వేయించుకోవాలి. ఇవి వేగేటప్పుడే ఇందులోకి ఒక 5-6 రెబ్బలు వెల్లుల్లి రెబ్బలను దంచి వేసుకోండి. వెల్లుల్లి ఫ్లేవర్ పచ్చడిలో చాలా బాగుంటుందండి. అలాగే ఒక 2 ఎండుమిర్చిని కూడా కట్ చేసి వేసుకోండి. ఆ తర్వాత కరివేపాకును కూడా వేసుకోవాలి. కొద్దిగా ఇంగు కూడా ఫైనల్గా వేసుకోండి. ఇంగు వేయటం వల్ల మనకి పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది, మంచి సువాసన వస్తుందన్నమాట. పోపు దినుసులు వేగాక నేను ఇక్కడ పూర్తిగా చల్లారిన తర్వాత ఈ ఆయిల్ వేస్తున్నానండి. ఎందుకంటే నిల్వ ఉంచుకునే పచ్చడి కాబట్టి పూర్తిగా చల్లారిన తర్వాత వేసుకోవాలి. నేను ఇక్కడ తక్కువ క్వాంటిటీలో చేశానండి. మీరు ఇవే క్వాంటిటీ కొంచెం ఎక్కువగా చేసుకుంటే మనం ఇది నెల రోజుల వరకు స్టోర్ చేసుకోవచ్చు. అంతే అండి, పోపు వేసి కలుపుకోవడమే. చాలా టేస్టీగా ఉంటుంది. వేడివేడి అన్నంలోకి ఈ పచ్చడి వేసుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వెరైటీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.